ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి హోదా కోల్పోయినాడు. ఆయన ఈరోజు పేపర్లో సాక్షి పేపర్ టూ అని వచ్చింది. ఆయన మామూలుగా లేటెస్ట్ సినిమా పుష్ప టూ అని, బాహుబలి టూ అని, భారతీయుడు టూ అని అన్నట్టు ఆయన ఒక టూ రిలీజ్ చేసినాడు. ఎప్పుడన్నా ఎత్తుకో, ముప్పై సంవత్సరాలు నా పాలన. పోయినసారి కూడా అంతే, అంతకుముందు ఓడిపోయినప్పుడు అంతే. ముప్పై ఏళ్ళు నా పాలన. నూట డెబ్బై ఐదు బై నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు, ఇరవై ఐదు బై ఇరవై ఐదు ఎంపీలు. పోలింగ్ తర్వాత కూడా నా ఎంట్రుక పీకలేడు ఇది స్టేట్మెంట్. నీ ఎంట్రుక మేమెందుకు పీకుతాం? మేము బీజేపీ పార్టీలో మూడు కొడతాం నేరుగా. వాళ్ళ సొంత చిన్నాన్న వివేకానంద రెడ్డి పొడిచి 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 చంపితే ముందు గుడ్డపోటు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు చెప్తే ఆదినారాయణ రెడ్డి కానీ మరొకరు కానీ, ఆ తర్వాత లేటెస్ట్గా ఒకటి చూసింటారు, నేనేదో మా వాడు ఒకడు దేవుడి నాగేశ్వరరెడ్డి అని మా గ్రామస్తుడు జమ్మలమడుగులో క్లబ్బులు నడుపుతానంట, విచ్చలవిడి అంట, రిపోర్ట్ కావాలంట. అది బాహటంగా పత్రికల్లో బా ఏమి అది ఉపద్రవమైనట్టు అన్ని ఛానల్లో చూపడం, అది ఒక పెద్ద ఉపద్రవమైనట్టు ఎంక్వైరీ చేసినారు. నేనే స్వయంగా డిఎస్పీ చెప్పినా, ఎస్పీ గారికి చెప్పినా, కలెక్టర్ గారికి చెప్పినా, లోకల్ పోలీస్ చెప్పినా ఎంక్వైరీ చేసినారు. ఎక్కడన్నా తప్పుంటే వన్ పర్సెంట్ కాదు పాయింట్ వన్ పర్సెంట్ ఉన్నా ఆ నిర్వాహకుడు ఎవడైతే అంటున్నారో వాడిని చెప్తే కొడతాని. ఇది తప్పు లేకుంటే మాత్రం అన్నిటోళ్ళు కూడా అదే పడుతుంది, తప్పు లేని వాళ్ళు కూడా ఇష్టం వచ్చేట్టు లెటర్ సొంతం ఎవడైనా రాశాడు. టూ అని జగన్ రెడ్డి అన్నాడు పొద్దు, నాకు జగన్ రెడ్డి టూ అన్నట్టు లేదు, అది జగన్ రెడ్డి టూ అన్నట్టుంది. అది ఆ ఉత్తరము ఉత్తుత్తది, ఉత్పత్తిదాయకం కాదు. ఏదో ఆయన టైంపాస్కు రాశాడు, నేను కౌంటర్ ఇచ్చిన. దురాలోచన, దుర్మార్గమైన ఆలోచన, దానికి నేను అతి సున్నతంగా నేనే ఎంక్వైరీ పెట్టించి ఈరోజు ఎస్పీ గారు కూడా చెప్పినారంట, జిల్లా అంతా ఎక్కడ కూడా రమ్మి ఆట వద్దు అని. అందులో భాగమే రమ్మీ తప్ప అంతా క్లబ్బులు ఓపెన్ ఉన్నాయి. ఒక ఛానల్ ఏదో క్లబ్బు మూసివేత అంట, ఏదో నాకు అర్థమే కాలే. అసలు భేదాలు లేవు, విభేదాలు లేవు, మాకు భేదాలు కూడా రావు, రాజకీయ వైరము లేదు, వారు లేదు, ఆయన లేదు. ఆయన సైడ్ పాస్ ఎక్కడో అనకాపల్లిలో ఉండాల్సినోడు ఇక్కడే పని అట. అది మామూలుగా సినిమాలో స్క్రిప్ట్ ఒకటి ఉంటుంది, డైరెక్షన్ ఒకటి ఉంటుంది, యాక్షన్ ఒకటి ఉంటుంది, మ్యూజిక్ ఒకటి ఉంటుంది. సినిమాకి అతను ఉంటుంది. అది అది వాస్తవమే, అతను అనే విషయం వాస్తవమే. అసలు ఎవరైనా లెటరు కలెక్టర్ రాసేటప్పుడు కింద అండ్ ఎస్పీని ఎవరు రాయకూడదు.
కలెక్టర్ అండ్ ఎస్పీ అని ఒకే కాలంలో రాయకూడదు. ఇప్పుడు కావాలంటే ఎవరైనా విచారించుకోండి. కలెక్టర్ రాసే లెటర్ ఉన్నతంగా ఉండాలా, కాపీ టు ఎస్పీ అని ఉండాలా, కాపీ టు అదర్స్ అని ఉండాలా. అండు ఒకటే దాంట్లో అండు అని ఒకే లెటర్ అండు అని ఉండకూడదు. అంటే ఆలోచన విధానమే సరిలేదు.